హలో అండి, welcome to Tanvi talks. ఇవాళ ఈ వీడియోలో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి కోసం అనేసి ఇలాగా స్వయంగా మన చేతులతో డెకరేషన్ చేసుకుంటే ఆ ఆనందం వేరుంటుందండి. సో అమ్మవారి కోసం అనేసి ఇలాగా కాయిన్స్ తోటి నేను దండ అయితే తయారు చేశాను అనమాట. ఇలాగ కాయిన్స్తో దండ అండ్ అలాగే అమ్మవారిని కూర్చోబెట్టడం కోసం అనేసి ఇలాగ కాయిన్స్ తోటి బౌల్ అయితే తయారు చేశాను అనమాట. ఇవైతే చాలా అందంగా వచ్చాయండి, చాలా బాగున్నాయి అనమాట. అలాగే అమ్మవారి చేతిలో నుండి కాసులు పడుతున్నట్టుగా కూడా రెడీ చేశాను అనమాట. ఇవన్నీ కూడాను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూసేసేయండి. ముందుగా ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ టేప్ అయితే తీసుకున్నాను అనమాట. మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు అయితే మనము తీసుకోవచ్చు అనమాట. ఇలాగ వీడియోలో నేను టేప్ తీసుకొని ఇప్పుడు ఈ టేప్కి నేను ఇలాగా కాయిన్స్ అయితే అంటిస్తున్నాను అనమాట. ఇలాగా మనకి ఎంత పొడుగు కావాలో అంతవరకు కూడాను ఇలాగా కాయిన్స్ని ఇలాగా అంటించుకోవాలన్నమాట. ఒక లైన్ అతికించుకున్న తర్వాత సేమ్ హైట్ ఉండేలాగా ఇంకొక స్టిక్కర్ కూడా తీసుకొని సేమ్ హైట్ ఉండాలండి రెండు కూడాను. ఇలాగా కాయిన్స్ తోటి అతికించుకుందామండి. ఇలాగా 2 లైన్స్ అయితే మనము మొత్తం అంతా కూడా 2 లైన్స్ ఇలాగ కాయిన్స్ని అయితే అంటించుకుందాము. చూస్తున్నారు కదండి, రెండు కూడా సేమ్ హైట్ ఉండే విధంగా ఇలాగా కాయిన్స్ తోటి అతికించి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొక ప్లాస్టర్ తీసేసుకొని కొంచెమే తీసుకుందామండి. ఇలా కొంచెం తీసుకొని ఇప్పుడు దీనికి 3 కాయిన్స్ అంటించుకుందామండి. ఇది మిడిల్లో లైన్ కాబట్టి దీనికి 3 కాయిన్స్ అయితే అంటించుకుందాము. వీడియోలు చూపిస్తున్నట్టుగా ఇలాగా 3 కాయిన్స్ అయితే అంటించుకుందాము. ఇలాగా ఒక లైన్ 3 కాయిన్స్ అంటించుకున్నాం కదండి. ఇంకొంచెం ప్లాస్టర్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సైడ్న 2 కాయిన్స్ అయితే అతికించుకోవాలన్నమాట. సేమ్ అలాగేను ఈ సెకండ్ సైడ్ కూడాను ప్లాస్టర్ తీసుకోవాలన్నమాట. ఇలాగా సెకండ్ సైడ్ కూడాను ఇలాగా ప్లాస్టర్ తీసుకొని సేమ్ 2 కాయిన్స్ అయితే అతికించుకోవాలన్నమాట వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో మిడిల్లో అయితే 3 కాయిన్స్ అంటించుకున్నాము. ఇట్లాగా 2 సైడ్స్ అయితే 2 కాయిన్స్ అంటించుకున్నాం అనమాట.
సో ఈ కాయిన్స్ అనేవి కదలకుండా మనము పైన ఇలాగా ప్లాస్టర్ వేసుకుందామండి. సో ఈ ప్లాస్టర్ వేయడం వల్ల ఏంటంటే అటు ఇటు కదలకుండా అలాగే స్టిక్ అయి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాగా ప్లాస్టర్ తోటి ఇలాగ పైన అంతా కూడాను ప్లాస్టర్ వేసుకుందాము. ఇలాగా పైనంతా కూడాను ప్లాస్టర్ వేసుకున్న తర్వాత మనము ఎడ్జెస్ అనేవి కట్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఎడ్జెస్ అంతా కూడా నేను కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ముందుగా 2 లైన్స్ కాయిన్స్ అతికించుకున్నాం కదండి, ఆ 2 లైన్స్ తీసుకుందాము. ఇలాగా సేమ్ హైట్లోకి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 లైన్లు కూడాను సేమ్గా పెట్టుకొని, ఇందాక మనము సర్కిల్ షేప్లో కాయిన్స్ అతికించుకున్నాం కదండి, ఆ సర్కిల్ షేప్ అనేది ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండిటికి ఇలాగా జాయింట్ చేయాలన్నమాట. మనము 3 కాయిన్స్ మిడిల్లో అంటించాం కదండి, సో అది మధ్యలోకి వచ్చే విధంగా ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా టేప్ తోటి మనం ఇలాగా అతికించుకోవాలన్నమాట. సో మనకి కాయిన్స్ మాల అనేది రెడీ అయిపోయిందనమాట అమ్మవారి కోసము. సో ఇప్పుడు వీటికి మనము ఇంకొంచెం అందాన్ని తెచ్చే విధంగా మనము పసుపు కుంకుమ పెట్టుకొని బొట్లు పెట్టుకుందామండి. చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదండి, కాయిన్స్ మాల నేను అనుకున్న దానికంటే కూడాను చాలా అందంగా వచ్చిందనమాట. చాలా బాగుందండి. ఇప్పుడు వీటికి మనము బొట్లు పెట్టుకుందాము. చూస్తున్నారు కదండి, ఇలాగా మాలని బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది అనమాట. అమ్మవారి మెడలో వేసినప్పుడు మాల కూడాను అమ్మవారికి అంతే అందంగా ఉంటుందన్నమాట. ఏదైనా సరేను మన చేతులతో చేసుకొని అమ్మవారిని అలంకరించుకుంటే ఆ ఆనందం వేరే అండి. మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా చేస్తుంటే చాలా హ్యాపీ ఫీలింగ్ వచ్చిందనమాట నాకు కూడాను. ఇప్పుడు నేను ఇక్కడ మాల కదండి చేస్తుంది, ఇలాగే సేమ్ ప్రాసెస్లోనే మనము షార్ట్ నెక్లెస్ కూడా చేసుకోవచ్చు అనమాట అమ్మవారికి. సేమ్ ప్రాసెస్సే, కాకపోతే మనం ఇక్కడ పొడుగు ఎక్కువ పెట్టుకున్నాం కదండి, అది పొడుగు తక్కువగా ఇలాగే సేమ్ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు అనమాట నెక్లెస్ కూడాను. చూస్తున్నారు కదండి, బొట్లు పెట్టుకున్న తర్వాత మాల చూడండి ఎంత అందంగా ఉందో. కాయిన్స్ మాల అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు అమ్మవారిని కూర్చోపెట్టడం కోసం అనేసి కాయిన్స్ బౌల్ తయారు చేసుకుందామండి. దానికోసం అనేసి ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను అనమాట. ఈ బౌల్కి నేను డబల్ టేప్ స్టిక్కర్ తీసుకుంటున్నాను అనమాట. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా డబల్ టేప్ని ఇలాగ బౌల్ చుట్టూ కూడాను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా అంటించుకుందామండి బౌల్ చుట్టూ కూడాను. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బౌల్ చుట్టూ కూడాను మనము డబల్ టేప్ తోటి ఇలాగా అంటించుకున్న తర్వాత కాయిన్స్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా కొంచెం హాఫ్ కాయిన్ స్టిక్కర్ ఉండేటట్టుగా ఇలాగా మొత్తం అంతా కూడాను సర్కిల్గా ఇలాగ బౌల్ చుట్టూ కూడాను ఇలాగా అతికించుకుందాము. ఇలాగా పైన ఒక లైన్ అంతా కాయిన్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డబల్ టేప్ తోటి కింద వైపు కూడాను ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద కూడాను డబల్ టేప్ అంటించుకుందామండి. ఇలాగా కింద వైపు కూడాను డబల్ టేప్ అంటించుకొని ఇలాగా కాయిన్స్ చూస్తున్నారు కదండి, కాయిన్కి కాయిన్కి మిడిల్లోకి ఇలాగా అంటించుకోవాలన్నమాట. సో ఇలాగే కాయిన్కి కాయిన్కి మధ్యలో ఉండేటట్టుగా ఇలాగా మిడిల్ లైన్ అంతా కూడాను ఇంకొక వరుస ఇలాగ కాయిన్స్ అనేవి అతికించుకుందామండి. చూస్తున్నారు కదండి, ఇలాగా సెకండ్ లైన్ అంతా కూడాను ఇలాగ కాయిన్స్ అనేవి మనం ఇలాగ డబల్ టేప్ సహాయంతో ఇలాగ అంటించుకున్నాం అనమాట. సో సెకండ్ లైన్ కంప్లీట్ అయిన తర్వాత ఇలాగా థర్డ్ లైన్ అంటించుకుందామండి. థర్డ్ లైన్ కూడాను సేమ్ అనమాట. అలాగే ఒకదాని తర్వాత ఒకటి కాయిన్స్ ఇలాగా అతికించుకోవాలన్నమాట. ఇలాగా థర్డ్ లైన్ కూడాను కాయిన్స్ అన్నీ కూడాను అంటించుకున్న తర్వాత ఈ బౌల్కి కూడాను పసుపు కుంకుమ పెట్టేసి అలంకరించుకుందామండి బౌల్ని కూడాను. ఎందుకంటే ఈ బౌల్లోనే అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలి కాబట్టి ఇలాగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసుకొని బౌల్ని కూడాను అందంగా ఇలాగా అలంకరించుకుందాము అండి. అమ్మవారికి కాయిన్స్ బౌల్ కూడాను రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదండి ఎంత అందంగా వచ్చిందో బౌల్ కూడాను, చాలా బాగుందన్నమాట. బౌల్ కూడాను చాలా బాగా వచ్చిందండి, చాలా అందంగా ఉందన్నమాట కాయిన్స్ బౌలు. ఇలాగ మన చేతులతోటి ఇలా చేసుకుంటే ఆ ఆనందం వేరనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే అమ్మవారి చేతిలో నుంచి మనకి కాయిన్స్ పడేటట్టుగా డెకరేషన్ కోసం అనేసి ఇలాగా ఈ టేప్ తీసుకుంటున్నాను అనమాట.
ఇలాగ మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్కి టేప్ కట్ చేసేసుకొని ఈ టేప్కి మనం ఇలాగా కాయిన్స్ అయితే అతికించుకుంటున్నాను అనమాట. ఇలాగా వన్ బై వన్ కాయిన్స్ అయితే అతికించుకుంటున్నానండి. నా దగ్గర ఎక్కువ కాయిన్స్ లేవు, లేకుంటే ఇంకా బాగా డెకరేషన్ చేయొచ్చు అనమాట. సో ఉన్న కాయిన్స్ తోటే ఇలాగా సింపుల్గా అయితే చేస్తున్నాను అనమాట. ఇలాగా కాయిన్స్ని అతికించుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు నేను డెకరేషన్ చేస్తానండి. ఇక్కడ నేను అమ్మవారి విగ్రహం పెట్టట్లేదన్నమాట. సో అమ్మవారి విగ్రహం ఉన్నట్లయితే అమ్మవారి చేతిలో నుంచి మన కాయిన్స్ వచ్చేటట్టుగా ఇలాగ లైన్ అయితే పెట్టాను అనమాట. నేను ఇక్కడ అమ్మవారి ప్లేస్లో బౌల్ పెట్టాను అనమాట. సో మీరైతే అమ్మవారు పెట్టుకొని అమ్మవారి చేతిలో నుంచి మనకి ఇలాగా కాయిన్స్ అనేవి పడుతున్నట్టుగా ఒక బౌల్లోకి ఇలాగ సెట్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా చేసుకున్నానండి. అమ్మవారి చేతిలో నుంచి ఇలా కాయిన్స్ అయితే పడుతున్నట్టుగా ఇలాగా నేను రెడీ చేసుకున్నాను, ఇలా డెకరేషన్ చేశాను అనమాట. చాలా బాగుందండి ఇది మట్టికి. సో నా దగ్గర ఎక్కువ కాయిన్స్ లేవన్నమాట, అందుకనే ఒక లైనే ఇలాగా చేశాను అనమాట. మీ దగ్గర ఎక్కువ కాయిన్స్ ఉంటే ఇలాగనే ఇప్పుడు నేను ఒక లైన్ చేశాను కదా కాయిన్స్, ఇలాగా 2-3 లైన్స్ కూడా చేసుకోండి. మనం ఇలాగే అమ్మవారి చేతిలో నుంచి కాయిన్స్ పడుతున్నట్టుగా ఇలాగ చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుందండి ఇలాగా. ఇలాగా అమ్మవారి కోసం అయితే నా చేతులతోటి ఇలాగ కాయిన్స్ తోటి అలంకరణ చేసుకున్నాను అనమాట. మనసుకి చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇలాగ కాయిన్స్ తోటి బౌలు అండ్ అలాగే కాయిన్స్ తోటి అమ్మవారి కోసం అనేసేసి మాల. మీరు కూడాను తప్పకుండా ట్రై చేయండి. నేను ఫస్ట్ ఎలా వస్తుందో ఏంటో అని అనుకున్నాను, బట్ నేను అనుకున్న దానికంటే కూడాను చాలా అందంగా వచ్చాయన్నమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.